ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వ్యూహం సినిమా వ్యవహారం ఇప్పుడు ఒక భారీ వివాదంగా మారింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మించిన ఈ సినిమా అధికార మార్పిడి తర్వాత తీవ్రమైన పరిణామాలకు దారితీసింది. తాజాగా ఈ సినిమా నిర్మాత దాసరి కిరణ్ను పోలీసులు అరెస్టు చేయడంతో ఈ కేసు మరింత కీలక మలుపు తిరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వ్యూహం వన్, వ్యూహం టూ అనే రెండు సినిమాలు తీశారు. ఈ సినిమాలో తెలుగుదేశం, janasena పార్టీలను ప్రతికూలంగా చూపించి నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాలను కీర్తించారని ఆరోపణలొచ్చాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను మార్పింగ్ చేసి చూపించారని వర్మపై పలు కేసులు నమోదయ్యాయి. ఇటీవల ఒంగోలు పోలీసులు వర్మను సుదీర్ఘంగా విచారించడం ఈ కేసులో ఒక భాగం. ఇప్పటికే దర్శకుడు వర్మను ప్రశ్నించిన తర్వాత నిధుల మూలాలను దర్యాప్తు చేసేందుకు పోలీసులు ఈరోజు హైదరాబాద్లోని ఆయన నివాసం నుంచి నిర్మాత దాసరి కిరణ్ను అరెస్టు చేసి విజయవాడకు తరలించారు. ఈ కేసులో ఇప్పుడు ఆర్థిక లావాదేవీలు, ప్రభుత్వం నుంచి అందిన నిధుల వివరాలు బయటపడే అవకాశం ఉంది. నిర్మాత కిరణ్ను విచారించడం ద్వారా ఈ కేసులో ప్రమేయం ఉన్న మరికొంతమంది కీలక వ్యక్తుల వివరాలు కూడా వెలుగులోకి రావచ్చు. ఈ వ్యవహారం రాజకీయంగా మరింత వేడెక్కే అవకాశం ఉంది. ఈ కేసుపై విపక్షాలు, పాలక పక్షాల మధ్య మాటల యుద్ధం కూడా మొదలైంది. మొత్తానికి ఒక రాజకీయ సినిమాగా ప్రారంభమైన ఈ వ్యవహారం రానున్న రోజుల్లో ఈ కేసులో మరిన్ని సంచలన విషయాలు బయటపడే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.